కార్తీక మాసం వెనుక ఉన్న కథల్లో సెకండ్ పార్ట్ లోకి స్వాగతం. ఒకవేళ ఫస్ట్ పార్ట్ మిస్ అయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి చూసేయండి. సో సెకండ్ కథ ఏంటంటే శ్రీ మహావిష్ణువు యొక్క నిద్ర. మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు క్షీరసాగరంలో యోగ నిద్రలో ఉంటారు. కార్తీక మాసంలోని Ksheerabdhi dvadasi రోజున విష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఈ రోజునే భూమిపైకి వచ్చిన తులసీదేవికి ఉసిరి చెట్టుకు విష్ణుమూర్తితో వివాహం చేస్తారు. ఈ రోజు నుండి సకల శుభకార్యాలు, వివాహాలు మళ్లీ ప్రారంభమవుతాయి. విష్ణువు మేల్కొన్నందున ఆయన అనుగ్రహం ఈ మాసంలో పరిపూర్ణంగా లభిస్తుంది. మూడవ కథ గంగాదేవి పూజ. కార్తీక మాసంలో ముఖ్యంగా తెల్లవారుజామున నదులలో గంగా స్నానం లేదా ఇంట్లో అయినా స్నానం చేయడం వలన అపారమైన పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈ స్నానం మన పాపాలను పోగొట్టి శుద్ధి చేస్తుందని భావిస్తారు. సాయంకాలం తులసి కోట వద్ద, నదీ తీరాలలో మరియు ఆలయాల్లో దీపాలు వెలిగించడం ఈ మాసంలో అత్యంత ముఖ్యమైన ఆచారం. ఈ దీపారాధన మన జీవితంలోని అజ్ఞానం అనే చీకటిని పోగొట్టి జ్ఞానం అనే వెలుగును ఇస్తుందని నమ్మకం. ఇలాంటి మరెన్నో కథలు తెలుసుకోవడానికి Tell Soul ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు శివుడు అంటే ఇష్టం ఉంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.